అమెరికా నూతన అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ మరికొన్ని గంటల్లో ప్రమాణం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ దేశాలకు చెందిన ప్రముఖులు, వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు పాల్గొనున్నారు. ఈ క్రమంలోనే Reliance industry chairman Mukesh Ambani, Reliance foundation chairperson Nita Ambani కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే అంతకుముందు ముఖేష్ అంబానీ, నీతా అంబానీ డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. దీనికి సంబంధించిన ఫోటో, వీడియో వైరల్ అవుతున్నాయి. జనవరి 20వ తేదీ అంటే ఆదివారం రోజున అమెరికా నూతన అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారం సందర్భంగా వాషింగ్టన్లో Donald Trump candle light dinner ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరు కాగా అందులో ముఖేష్, నీతా అంబానీలు కూడా ఉన్నారు. ఈ విషయాన్ని రిలయన్స్ ఫౌండేషన్ వెల్లడించింది. ఓ ప్రైవేటు విందులో ట్రంప్తో ముఖేష్ అంబానీ దంపతులు భేటీ అయ్యారని రిలయన్స్ ఫౌండేషన్ తెలిపింది. ప్రమాణ స్వీకారం సందర్భంగా డొనాల్డ్ ట్రంప్కు వారు శుభాకాంక్షలు తెలిపారని రిలయన్స్ ఫౌండేషన్ పేర్కొంది. డొనాల్డ్ ట్రంప్ నాయకత్వంలో ఇరు దేశాల సంబంధాలు మరింత బలోపేతమవుతాయని ఆశిస్తున్నట్లు రిలయన్స్ ఫౌండేషన్ వెల్లడించింది. డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవంలో పలువురు అంతర్జాతీయ ప్రముఖులు పాల్గొనున్నారు. అలాగే భారత్ నుంచి కూడా పలువురు వ్యాపార దిగ్గజాలు హాజరు కానున్నట్లు తెలిసిందే. టెస్లా అధినేత Elonmusk, Amazon founder Jeff Bezos, Meta chief Mark Zuckerberg, పలువురు టెక్ దిగ్గజాలు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఇక ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవానికి భారతదేశం ప్రభుత్వ ప్రతినిధిగా విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ హాజరు కానున్నారు.